శ్రీ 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 మాతంగానందగిరి స్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి.
వస్తే ఆడ మనం చెప్పి మిగతా వాళ్ళతో అందరితో చేయిస్తాం.
స్వామి, ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. ఒక కూర్చున్న తర్వాతనే పక్క హోమానికి ఇంకా నలుగురు, అలాగా ఒక్కొక్కరు ఎంతమంది ఖాళీలు ఉన్నాయి ఏంటనే విషయం దానికోసమని ఇలాగా నలుగురు నలుగురు. అలాగే అయ్యా కూర్చో, ఒక్కొక్కరు ఒక్కొక్క దాని దగ్గర కాదండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఇక్కడ ఫుల్ అయిన తర్వాతనే అక్కడ స్టెప్స్ వేసాం.
ఉదయం 7 గంటలు 6 గంటలకు వచ్చి ఇక్కడికి 2 గంటలు.
కూర్చుంటే
శంకర. జయ జయ శంకర.
హర హర శంకర.
మాతంగ పర్వతానికి మాతంగ పర్వతానికి
జై.
జై.
జై. మాతంగానందగిరి స్వామికి
జై. శ్రీ స్వామికి జై. యజ్ఞరాజ స్వామికి జై. యజ్ఞరాజ స్వామికి జై.
Sir, sir, sir.
Shri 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 విరజానంద స్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, శ్రీ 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 మాతంగ పర్వతానికి, మాతంగ పర్వతానికి, మాతంగ పర్వతానికి, మాతంగి మాతాకి, మాతంగి మాతాకి, శ్యామమాత స్వామికి, అరుంధతి మాతాకి, మాలోబన్న స్వామికి, భక్త ప్రహ్లాద స్వామికి, జగద్గురు ఆది శంకరాచార్యులకు, విద్యారణ్య మహర్షి స్వామికి, విద్యాశంకర భారతి మహాస్వామికి, సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 విరజానంద స్వామి వారికి, శ్రీ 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 స్వయం భక్త మాతృ.
శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర
జయ జయ శంకర
శివ శివ శంకర
హర హర శంకర
శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర
హర శంకర
హర హర శంకర శివ శివ శంకర శివ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి
జయ జయ శంకర శంకర జై.
జగద్గురు ఆది శంకరాచార్యులకు శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి శ్రీమద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామికి
జై. జై. జై.
వేద వేదాంత విద్యావళి రక్షో పరిపాటకానేక కల్పవృక్షో
శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి
జై. జయ జయ శంకర జయ జయ శంకర
హర హర శంకర హర హర శంకర
జయ జయ శంకర
హర హర శంకర.
బ్రహ్మాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం.
నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అజ్ఞానతేన తస్మై శ్రీ గురవే నమః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. త్యాగరార్చన తత్పరం కామ్యహం.
శ్రీ శ్రీ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి మాతంగి మాతాకి ప్రత్యంగిర మాతాకి కాళీ మాతాకి కాలభైరవ స్వామికి వీరభద్ర స్వామికి భద్రకాళి మాతాకి శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి.
వచ్చేయండి అందరూ.
ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
దగ్గర తోట.
ఎంత దూరం?
దాదాపు 150 కిలోమీటర్లు, 120 ఉంటుంది.
2 గంటల 3 గంటలు పడుతుంది.
ధ్రువా పృథివీ ధ్రువా సర్వతా ఇమే ధ్రువం విశ్వమిదం జగద్ధ్రువో రాజా చామయం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్ర.
వారికి
జై.
జై. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే.
జై. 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 మాతరం.
శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర. జగద్గురు ఆది శంకరాచార్యులకు జగద్గురు ఆది శంకరాచార్యులకు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి
జై. జై. జై.
శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సద్గురు సరస్వతి మహాస్వామికి
జై.
ప్రోటోకాల్ వచ్చింది.
బయట
మర్చిపోతానులే మన.
శ్రీ మాతంగనందగిరి స్వామి వారికి, శ్రీ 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 మాతంగనందగిరి స్వామి వారికి, శ్రీ శ్రీ శ్రీ
స్వామికి, శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామికి, మాతంగ మహాపర్వతానికి, మాతంగ మహాపర్వతానికి, కమలానంద భారతి మహాస్వామికి, కమలానంద భారతి మహాస్వామికి, శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి వారికి, శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి వారికి, శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి వారికి.
అయోధ్య రామునికి.
సరస్వతి అయ్యా, మీరు ఎట్లా రాకూడదు ఎట్లా?
జై శ్రీరామ్.
విద్యావళి దక్షో కవిపాఠకానేక దక్షో శ్రీ శంకరాచార్య పాదసారంగో వేద వేదాంత
జయ జయ శంకర స్వామి వారికి స్వయం ప్రకాశ శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, స్వయం ప్రకాశ శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారికి, భూమాతా కే, భూమాతా కే,
గో మాతా కే, గో మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యయ్య, భద్రం, భద్రం.
ఇది మిస్ అయిపోతుంది. ఆ పక్క వచ్చే ఈడ అడ్డం బాగా సరిగా రాడు స్వామి.
అది తూర్పు. బిందె తీసే, బిందె తీసే, బిందె తీసే, రాయి పెట్టాలా.
జై జై శ్రీరామ్ చెప్పు, ఎత్తండి పట్టుకోండి. జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్. జై మాతా కే, మాతా కే.
కింద, కింద, అయ్యో, తిరగాలి, కింద తిరగండి.
ఇద్దరు ముగ్గురు పట్టలేరు.
శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎనికి, ఎనికి పోయి ఎత్తు, ఎనికి పో, ఎనికి పోయి ఎత్తు. ఎనికి, ఎనికి పో.
పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్వి.
ఇప్పుడు వేసింది.
బలంగా పట్టండి, పట్టండి.
జాగ్రత్త.
లేదు, వినండి. దొప్పకూడదు, దొప్పకూడదు, ఎత్తండి అంతే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
స్వామి.
జై శ్రీరామ్.
మళ్ళా ఎక్కువ అయిపోయాయి.
కురవాటం స్వామి,
ఎందుకు వస్తాయి మళ్ళీ?
ఒక్కరు వెనకాల, అదొకరు ముందు. ఒక్కరు, ఒక్కరు, ఒక్కరు.
మళ్ళీ స్వామి ఇట్లా నిలబెట్టి అయిపోయిన తర్వాత.
చూడు మామ, ఇంకెట్ట దొరకలా? పట్టుకోండి. ఇంతలో జరుపుకుంటుందండి.
అందరి దగ్గర, అందరి ఇప్పుడే అందరూ వచ్చిన తర్వాత తెప్పించండి. కొంచెం అలాగే ఉండండి.
ఒక్కరు అట్లేపా.
అట్లే పట్టుకోండి, నిలబెట్టుకొని ఉంటాం.
ఎడ చూడాలి.
కొంచెం వెనకాల రావాలి, జరగండి, జరగండి.
వాంబరాకు శ్రీ శంకరాచార్య పాదసారంగో వేద వేదాంత శాస్త్ర ప్రసంగో. గగన ఫోటో.
వచ్చేయండి, వచ్చేయండి.
స్వాంబరాకు.
ఇక్కడ కాలువ.
ఉపాధి పని చేశారు స్వామి, ఉపాధి పని చేశారు.
ఉపాధి పని చేశారా?
ఉపాధి పని చేశారు స్వామి.
స్వాంబరాకు.
ఒక్కరేనా?
నందీశ్వర స్వామికి, దేవతలకు, అఘోరాలకు, నాగ సాధువులకు, కైలాస పర్వతానికి.
పరిపూర్ణం.
72 అయిపోయినట్టే. మీ ఆశీస్సులు.
ధన్యవాదాలు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ధర్మానికి మించిన ధర్మం ప్రపంచంలో ఎక్కడా లేదు. మనకు తెలుసు, అనేక రాజ్యాలు మన మీద దాడి చేశాయి, కానీ ఈ సనాతన ధర్మాన్ని ఏమీ చేయలేకపోయాయి. అయితే ఈ మధ్య కాలంలో మనుషుల్లో వ్యక్తిగత స్వార్థం ఎక్కువైపోయి సనాతన ధర్మానికి కొంత ఇబ్బందులు వచ్చే పరిస్థితిలో విశ్వ హిందూ పరిషత్ కానీ, అక్కడ ఉండేటువంటి యొక్క మన దుబాయ్ యొక్క రాజు దివ్యమైనటువంటి యొక్క మందిరాన్ని కట్టి మన భగవద్గీతని మనం మర్చిపోతున్న భగవద్గీత, ఈ మాతంగి మాత యొక్క ఆలయాన్ని దేదీప్యమానంగా ఈ ప్రాంతం అంతటికీ కూడా సుభిక్షంగా ఉండేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాం. పరమ హంపి పీఠాధిపతులు వస్తున్నారు. వారు కూడా చాలా గొప్ప.
చాలా సంతోషమైంది. మీ ఇంట్లో 2 రోజులు ఉన్నాం.
కూర్చోండి. భక్తాదుల విజ్ఞప్తి, మీ మీ స్థలాల్లో వెళ్ళి కూర్చోండి అన్న. అందరూ మీ మీ స్థలాల్లో కూర్చోండి.
దయచేసి
10 నిమిషాలు.
అందరూ కూర్చోవాలండి. ఇది ఆ వెనకకి జరగాలండి కార్యక్రమం. తదుపరి కార్యక్రమం జరిగేందుకు వీలుగా.
ఉండద్దండి. ఎవరు ఉన్నా కూడా మిగతా వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు. దయచేసి వాలంటీర్లు కానీ.
పరంపరాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ. ప్రయోజనం ఏమంటే, కార్యక్రమం యొక్క పరమ ప్రయోజనం జనులు ధర్మవర్తనులుగా కావాలి. ఇప్పుడు అనుసరించే మార్గం అనేది సరిగా లేదు. ఆ ధర్మాన్ని మనం పట్టుకోవాలి. ఇప్పుడు చెప్పారన్న సనాతన ధర్మం అని కష్టంగా ఉంటుంది, అది ఆచరణకు చాలా కష్టంగా ఉంటుంది. చెప్పుకోవడానికి ఈజీ, కానీ మనం ఆచరణకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. మనం ఎలా నడుస్తున్నాం, శాస్త్రం ఏం చెప్పింది, ఎలా నడుచుకుంటున్నాం, జీవితాన్ని మనం సార్థకం చేసుకోవాలి. నళినీ దళగత జలమతి తరళం తద్వజ్జీవి. కాబట్టి గోవిందుణ్ణి భజించు, పరమాత్మ ఆరాధన.
ఈ దివ్య క్షేత్రం ముందు ముందు అద్భుతమైనటువంటి క్షేత్రంగా పరిగణనలోనుంది. వారికి మా భక్తులందరి తరఫున కృతజ్ఞతాపూర్వక పాద నమస్కారాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఇక్కడ పూజ్య శ్రీ పరివ్రాజాచార్య శ్రీ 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 కమలానంద భారతి మహాస్వామి వారు హిందూ మతంలో అనర్గళమైనటువంటి ఉపన్యాసకర్తగా ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసిన వారిని ముక్కుసూటి ఆ స్వామి ధర్మాలను ప్రపంచానికి వివరిస్తూ వేలాది మందికి ఆకలి తీరుస్తూ నెలకొల్పినటువంటి మతాన్ని దిగ్విజయం చేస్తున్నారు. ఇప్పుడే దామోదర రాజనరసింహ గారు మిగతా వాళ్ళు దిగాలండి.
జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి మహాస్వామినాం చరణారవిందయోః సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామः. త్యాగమూర్తిం తపోనిష్ఠం శారదార్చన తత్పరం సచ్చిదానందయోగీంద్రం ప్రత్యహం ప్రణమామ్యహం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
తదుపరి పూజ్య శ్రీ పరివ్రాజకాచార్య శ్రీ కమలానంద భారతీ స్వామి వారికి దామోదర రాజనరసింహ గారు పుష్పగుచ్చంతోనూ ఫలములతోనూ వారిని సన్మానిస్తారు. మురుగన్ గారికి కూడా రాజనరసింహ గారి చేతుల మీదుగా. రాజనరసింహ గారికి.